Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం రెండు విషయాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వన్, అసలు మనం ఎందుకు పెట్టుబడి పెట్టాలి? సెకండ్ వన్, స్టాక్ మార్కెట్ అంటే ఏంటి? ఫస్ట్ వన్, అసలు మనం ఎందుకు పెట్టుబడి పెట్టాలి? జనరల్గా సేవింగ్స్ చేస్తానో, డబ్బు దాచుకుంటేనో మన ఫ్యూచర్ నీడ్స్కి అవి సరిపోవు. ఎందుకంటే ప్రతి ఇయర్ మనం ఈరోజు దాచుకున్న మనీ డిప్రిషియేట్ అవుతూ ఉంటుంది. అంటే ఎలా తగ్గుతుంది అంటే, మనం ఒక వెయ్యి రూపాయలు ఈరోజు తీసుకున్నామంటే ఆ వెయ్యి రూపాయలతో ఒక ఒక ఐదు సరుకులు పది సరుకులు వచ్చినాయంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ యూనిట్స్ ఆఫ్ ఏదైనా వస్తువు వచ్చిందనుకుందాం. అదే వెయ్యి రూపాయలకి ఒక ఐదు సంవత్సరాల తర్వాత, ఆరు సంవత్సరాల తర్వాత చెక్ చేసుకున్నాం అంటే మనకి ఎనిమిది సరుకులు, ఐదు సరుకులు వస్తాయి. అంటే మనకి ఈరోజు పది సరుకులు వచ్చినాయి, ఫ్యూచర్లో తగ్గిపోతుంది. అంటే వాల్యూ, ఆ వస్తువు యొక్క వాల్యూ పెరుగుతుంది. దీన్నే ఇన్ఫ్లేషన్ అని తెలుగులో ద్రవ్యోల్బణం అంటారు. జనరల్గా ఏమవుతుందంటే దీ ఇన్ఫ్లేషన్ వల్ల వస్తువు లేదా సర్వీసెస్ యొక్క విలువ పెరుగుతుంది, మనీ యొక్క వాల్యూ తగ్గుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మనం పెట్టుబడి చేయడం మంచిది. అసలు మన వాల్యూ అసలు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తామంటే, ఒక లక్ష రూపాయలు పెట్టి ఈరోజు ఒక సరుకు కొనుక్కున్నామంటే, ఒక వస్తువు ఈరోజు కొనుక్కున్నామంటే, అదే వస్తువు ఒక ఐదు సంవత్సరాల తర్వాత సగటు ద్రవ్యోల్బణం రేటుని చూసుకున్న ప్రకారం అయితే ఫైవ్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఉంది. సో దాన్ని బేస్ చేసుకుని మనం ఐదు సంవత్సరాల తర్వాత ఆ వస్తువు లక్షా పాతిక వేల రూపాయలు అవుతుంది. అంటే ఈరోజు మనం లక్ష రూపాయలు కొనగలిగింది ఐదు సంవత్సరాల తర్వాత లక్షా పాతిక వేల రూపాయలు పెట్టి కొనాలి. అంటే పాతిక వేల రూపాయలు ఎక్స్ట్రా పెట్టి కొనాలి. అదే మనం డబ్బులు కానీ అలా వదిలేసినా, ఎందులో ఇన్వెస్ట్ చేయకుండా వదిలేసినా, లేకపోతే బ్యాంకులో తక్కువ వడ్డీకి అంటే రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీకి వేసి వదిలేసినా, మనది అమౌంట్ ఒక లక్ష పదివేలు లక్ష ఎనిమిది వేలు అయినా మనం ఈ ద్రవ్యోల్బణాన్ని బీట్ చేయలేం. అంటే లక్ష పాతిక వేలు మించి అయితే అమౌంట్ రాదు నార్మల్గా వదిలేస్తామంటే. అంటే మన డబ్బులు డిప్రిషియేట్ అయిపోతున్నాయి ఇక్కడ. సో మనం ఏం చేయాలంటే పెట్టుబడులు పెట్టడం అని ఏదో ఒకటి చేయాలి. రియల్ ఎస్టేట్ పెట్టుబడి అన్నా, స్టాక్ మార్కెట్ అన్నా. అలా నాకు తెలిసినంత వరకు తక్కువ అమౌంట్తో కూడా ఇన్వెస్ట్ చేయగలము అంటే స్టాక్ మార్కెటే మంచి మార్గం. సో అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి చెక్ చేద్దాం. స్టాక్ మార్కెట్ అంటే ఇదొక ప్లాట్ఫామ్. ఇక్కడ మనం ఏం చేస్తామంటే జనరల్గా ప్రజలు, నార్మల్ రీటైలర్స్ బిగ్ ఇన్వెస్టర్స్, ఎఫ్ఐఐస్ వీళ్ళందరూ ఒక కంపెనీ మీద ఇన్వెస్ట్ చేస్తారు. ఆ కంపెనీ మీద ఇన్వెస్ట్మెంట్ అంటే కంపెనీకి క్యాపిటల్ ఇస్తారు. ఆ క్యాపిటల్ అంటే వాళ్ళ క్యాపిటల్ని యూస్ చేసుకుని మార్కెట్లో గ్రో అవ్వడానికి కానీ, డెవలప్ అవ్వడానికి కానీ, ఇంకా వాళ్ళ చైన్ నెట్వర్క్ని పెంచుకోవడానికి కానీ ఆ అమౌంట్ని యూస్ చేసుకుని వాళ్ళు ప్రాఫిట్స్లోకి వస్తూ వాళ్ళు ఎదుగుతూ పెరుగుతూ ఉంటారు. అసలు ఈ కంపెనీ పెరగడం వల్ల మనకి యూజ్ ఏంటి అంటే, వీళ్ళు ఈ కంపెనీస్ పెరగడం వల్ల మనకి జాబ్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. అంటే ఒక లక్ష రూపాయలు లక్ష కోట్లు కంపెనీ ఉందనుకోండి, అది రెండు లక్షల కోట్లు అయిందంటే, ఒక లక్ష కోట్లు ఉన్నప్పుడు వాడు ఒక వంద మందికి ఉద్యోగం ఇచ్చాడంటే, అది రెండు లక్షల కోట్లు అయినప్పుడు వాడు ఒక రెండు వందల మందికి ఉద్యోగం ఇవ్వచ్చు. అంటే ఇక్కడ జాబ్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి, వర్కింగ్ క్లాస్ పెరుగుతుంది. వర్కింగ్ క్లాస్ పెరిగిందంటే ఇన్కమ్ పెరుగుతుంది. ఇన్కమ్ పెరిగిందంటే వాళ్ళు ఖర్చు పెట్టే కెపాసిటీ పెరుగుతుంది. ఖర్చు పెట్టే కెపాసిటీ పెరిగిందంటే వాళ్ళు సేవింగ్స్ చేస్తూ ఉంటారు. సేవింగ్స్ చేయడం వల్ల మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తారు. ఇన్వెస్ట్ చేయడం వల్ల వాళ్ళు మళ్ళీ ఆబ్వియస్గా వాళ్ళు ఇలా కంపెనీలు ఇన్వెస్ట్ చేయడం అని, వాళ్ళ ఇన్కమ్ పెంచుకోవడం, మళ్ళీ జాబ్ ఆపర్చునిటీస్ పుట్టడం, మళ్ళీ ఎకానమీ గ్రోత్ అవుతూ ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది, మన ఎకానమీ కూడా గ్రోత్ అవుతూ ఉంటుంది. సో ఇది విన్ అండ్ విన్, అంటే అందరూ పెరుగుతారు, కామన్ పీపుల్ పెరుగుతారు, నెక్స్ట్ మన స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది, నెక్స్ట్ ఎకానమీ గ్రోత్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే నేషనల్ మన కంట్రీ కూడా డెవలప్ అవుతుంది. సో ఇది విన్ విన్ కేస్. జనరల్గా మన ఇండియాలో రెండు ఎక్స్చేంజ్ ఉన్నాయి, బిఎస్సి, ఎన్ఎస్సి. ఈ రెండు సెబీ రెగ్యులేటెడ్. సెబీ అంటే Security Exchanges Board of India. ఇది ఈ సెబీ ఏం చేస్తుందంటే ఈ ఎక్స్చేంజెస్ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేవా, ట్రాన్స్పరెంట్గా ఉన్నాయా లేవా, నెక్స్ట్ ఈ స్టాక్ బ్రోకింగ్స్ అట్లా ఏమి ఇన్సైడ్ ట్రేడింగ్ కానీ, ఫ్రాడ్, లేకపోతే ఏదన్నా అన్ఫేర్ యాక్టివిటీస్ ఏం జరగట్లేదు కదా, వీళ్ళు పోస్ట్ చేసిన రిజల్ట్స్ అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా, లేకపోతే ఏమన్నా తప్పు పోస్ట్ చేస్తున్నారా, లేకపోతే సంథింగ్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, అవన్నీ ఈ సెబీ రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది. ఏంటంటే ఒక ఇది ఒక పోలీస్ టైప్ జనరల్గా. వీళ్ళు ఏం చేస్తారంటే సొసైటీ పోలీస్ ఏం చేస్తారు, సొసైటీలో ఉన్న ఏదైనా తప్పులు జరుగుతుంటే వాడు కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తాడు. సెబీ ఏం చేస్తుందంటే స్టాక్ మార్కెట్లో అయినా ఇష్యూస్ జరిగినా, తప్పులు అయినా జరిగినా వాడిని కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. అది ఫస్ట్ వన్. సెకండ్, ఇన్వెస్టర్స్కి అవేర్నెస్ పెంచుద్ది, వా ఇన్వెస్టర్స్ని ఎడ్యుకేట్ చేస్తుంది. ఓకే, మీరు ఇలా తప్పులు చేయకండి, ఇలా ఫ్రా మోసపోకండి, ఇలా ఇలా ఏం చేయకండి అని వీళ్ళు అవేర్నెస్ పెంచుతూ ఉంటారు. అలా వీళ్ళు ఏం చేస్తారంటే ఇన్వెస్టర్స్ యొక్క క్యాపిటల్ని కానీ వాళ్ళ మనీని కానీ మ్యాక్సిమం ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అంటే ఏదో తప్పు ఫ్రాడ్ కంపెనీస్లోని ఫ్రాడ్ ఇష్యూస్లోని పెట్టకుండా వీళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. అసలు షేర్ అంటే ఏంటి? షేర్ అంటే జనరల్ మీనింగ్ వాటా. వాటా అంటే మీకు తెలుసు కదా, అంటే ఒక పోర్షన్. ఫర్ ఎగ్జాంపుల్ ఇదొక పొలం అనుకుందాం. ఈ పొలంలో అమ్మ ఈ పొలం ఓనర్ ఏం చేశాడంటే అమ్మకానికి పెట్టాడు అనుకుందాం. సో దీని కంప్లీట్ వాల్యూ ఒక పన్నెండు లక్షలు అనుకుందాం. సో ఈ పన్నెండు లక్షలు అమ్మడానికి పెట్టాడు. బట్ ఎవరు రావట్లేదు, ఇన్వెస్టర్ అది ఎవరు కొనుక్కున్నాను కానీ రావట్లేదు. సో తను ఏం చేశాడంటే ఈ పన్ ఈ ప్లాట్ని మొత్తం పన్నెండు పార్ట్ల కింద విడగొట్టేశాడు. ఇలా పన్నెండు పార్ట్ల కింద విడగొడితే ప్రతి పార్టు సేమ్, ఎవ్రీ ఇందులో ప్రతి పార్టు సేమ్. సో ఇప్పుడు ఈ ప్రతి పార్ట్ విలువ ఎంత అండి? Twelve by twelve, so లక్ష రూపాయలు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే కొద్ది కొద్దిగా అమౌంట్ తగ్గింది. సో ఇప్పుడు పన్నెండు లక్షలు పెట్టడానికి ఎవరు రావలేకపోతున్నారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. సో లక్ష రూపాయలు పెట్టడానికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇక్కడ ఏ ఏం చేస్తారంటే తన దగ్గర ఓ లక్ష రూపాయలు ఉంది పెట్టుకోగలిగాడు. బీకి రెండు లక్షలు ఉన్నాయి, రెండు వాటాలు కొనుక్కున్నాడు. సికి ఓ లక్ష రూపాయలు ఉన్న ఒక వాటా, డీకి ఒక లక్ష నాలుగు లక్షలు ఉన్న నాలుగు వాటాలు కొనుక్కున్నాడు. సో ఇలా ఏంటంటే ఒక కంపెనీ, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక కంపెనీ అనుకుందాం. ఒక కంపెనీ పన్నెండు లక్షలు క్యాపిటల్ రేస్ చేస్తుంది. పన్నెండు లక్షలు సంబంధించి మార్కెట్ క్యాప్ కావాలి దానికి. సో పన్నెండు లక్షలు రేస్ చేసినప్పుడు అందులో వాటా తీసి షేర్ తీసుకోండి. అప్పుడు మన దగ్గర లక్ష రూపాయలు, దాన్ని ఏం చేస్తారంటే పన్నెండు లక్షలు ఒకడు కొనలేడు కాబట్టి, ఒకే ఇన్వెస్టర్ కొనలేడు కాబట్టి దాన్ని డివైడ్ చేసుకుంటాడు. దాన్ని ఒక పన్నెండు షేర్ల కింద డివైడ్ చేసే కంపెనీని ఆ షేర్ల కింద అమ్ముకోవచ్చు. అప్పుడు ఏ అనేవాడు ఒక షేర్ కొనుక్కోవచ్చు, బి అనేవాడు రెండు షేర్లు, సి అనేవాడు ఒక షేరు, డి అనేవాడు ఒక నాలుగు షేర్లు. ఓకే, ఇక్కడ ఏ ఒక వాటా ఎంత అంటే one by twelfth, one by twelfth share ఈ కంపెనీలో ఏకి ఉంది. బికి ఎంత ఉంది? One by sixth of this company బికి ఇందులో వాటా ఉంది. డికి వన్ బై థర్డ్ వాటా ఈ కంపెనీలో ఉంది. సో మీకు మీకు అర్థమై ఉందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ కంపెనీ పన్నెండు లక్షలు మొత్తం, అది ఫ్యూచర్లో ఇరవై నాలుగు లక్షలు అయింది. అంటే ఇప్పుడు ఏ లక్ష రూపాయలు పెట్టి కొన్నది అంటే వన్ బై ట్వెల్త్ వాటా ఇంటూ ఇప్పుడు ట్వంటీ ఫోర్ ల్యాక్స్ కాబట్టి ఇంటూ ట్వంటీ ఫోర్ వేసుకుంటే తను వాల్యూ ఇప్పుడు ఎంత అంటే రెండు లక్షలు. సేమ్ అలాగే బి యొక్క వాటా ఎంత అవుతుందంటే రెండు లక్షలది ఈ కంపెనీ వాల్యూ డబుల్ అవడం వల్ల నాలుగు లక్షలు అవుతుంది. అలా డి ఏమవుతుందంటే తన మార్కెట్ క్యాప్ పెరగడం వల్ల డి యొక్క వాటా తన షేర్ ఏమవుతుందంటే డబుల్ అయ్యి సిక్స్ ల్యాక్స్ ఎయిట్ ల్యాక్స్ అవుతుంది. ఓకే, సో మీకు అర్థమైంది అనుకున్నాను. జనరల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం గురించి ఇంత చిన్నగా చెప్పాను. బట్ ఒక కంపెనీ చాలా హ్యూజ్గా ఉంటుంది. అంటే ఒక లక్ష షేర్లు, ఒక కోటి షేర్లు, ఒక పది కోట్ల షేర్లు చేసుకుంటారు. అంటే ఇక్కడ ఒక్కొక్క షే వాటా షేర్ వాల్యూ ఎంత ఉంటుందంటే వన్ బై వాళ్ళు ఎన్ని షేర్లు డిస్ట్రిబ్యూట్ చేసుకున్నారో అంత వాల్యూ ఉంటుంది. అంటే ఒక కోటి షేర్లు చేసుకున్నారు, one by one crore share తన వాల్యూ ఆ కంపెనీలో. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక వంద షే ఒక వంద షేర్లు ఉన్నాయనుకుందాం, పర్సంటేజ్ రూపంలో చెప్పడం గురించి. ఇక్కడ ఏకి నాలుగు షేర్లు ఉన్నాయి, అంటే four percentage of this company ఏకి వాటా ఉంది. సికి వన్ పర్సెంట్, ఒక ఒక షేరే ఉంది, సో వన్ పర్సెంట్. బికి ఫోర్ పర్సెంట్, ఇక్కడ ఒక రెండు, ఇక్కడ రెండు ఉన్నాయి. ఏదన్నా ఉండొచ్చు, ఎందుకంటే ఎవ్రీ షేర్ is ఈ షేరు ఈ షేర్ ఈక్వల్, ఈ షేరు ఈ షేరు ఈక్వల్. అంటే షేర్స్ ఒక కంపెనీ షేర్ ఒక కంపెనీ అదే కంపెనీ షేర్ ఈక్వల్, కానీ company A share company B share equal కాదు. ఓకే, ఇది దృష్టిలో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ జనరల్గా ప్రమోటర్స్ అంటే ఆ కంపెనీకి సంబంధించిన ఓనర్స్ వాళ్ళకి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ రిలయన్స్ అనుకుందాం. రిలయన్స్ ప్రమోటర్స్ ఎవరంటే అదానీ, అదానీ ఫ్యామిలీ, అంబానీ ఫ్యామిలీ రిలయన్స్కి. అదానీ అనుకుంటే అదానీ ఫ్యామిలీ, అలా వాళ్ళు ప్రమోటర్స్, వాళ్ళు ఎంతో కొంత షేర్ ఉంటుంది. అంటే సిక్స్టీన్ పర్సెంట్ షేర్ ఇక్కడ ప్రమోటర్స్ ఉందనుకుందాం. నెక్స్ట్ డిఐఎస్, ఎఫ్ఐఐఎస్ అంటే డిఐఎస్ అంటే మ్యూచువల్ ఫండ్స్, మన Indian investors, next normal famous investors, next F I Is, అలా లార్జ్ ఇన్వెస్టర్స్ ఒక టెన్ ట్వెల్వ్ పర్సెంట్ ఉందంటే మిగతాది రీటైల్కి ఇవ్వచ్చు. అలా ఒక కంపెనీలో ఎలా అన్నా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఒక్కోసారి promoters fifty percentage of share ఉండొచ్చు, ఎఫ్ఐఐఎస్కి ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉండొచ్చు, డిఐఎస్కి ఒక fifty percent, large investors twenty percent. అది ఆ షేర్స్ ఎలా అన్నా మారచ్చు, బట్ జనరల్ కాన్సెప్ట్ ఇలా ఉంటుంది. సో ఫర్దర్గా మనం నెక్స్ట్ వీడియోస్లో ఏం చేస్తాం, మార్కెట్ క్యాప్ ఏంటి, మార్కెట్ క్యాప్లో ఎన్ని టైప్స్ ఆఫ్ మార్కెట్ క్యాప్స్ ఉన్నాయి, నెక్స్ట్ అసలు అసలు ఇంపార్టెంట్ టెర్మినాలజీ పిఈ అంటే ఏంటి, నెక్స్ట్ ప్రాఫిట్ ఎలా చెక్ చేస్తాం, లాస్, అవన్నీ అసలు నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మనం చూడొచ్చు. So please support this video and please subscribe to the channel. Thank you.